మసాలా కారం ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను ఇంట్లోనే. ఇది పచ్చి కారము 1 కేజీ అనమాట. 1 కేజీ పచ్చి కారం అంటే ఉట్టి ఎండుమిర్చి ఏం వేయలేదు, ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే కారం పట్టించిందనమాట. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మెంతులు ఒక 25 గ్రామ్స్, జీలకర్ర 100 గ్రామ్స్, ఆవాలు ఒక 50 గ్రామ్స్ సరిపోతుంది 1 కేజీ కారంకి. ఇంకా వెల్లుల్లి కూడా ఒక 4 గర్భాలంత వెల్లుల్లి వేసుకొని చక్కగా ఇవన్నీ నేను పచ్చిగానే పౌడర్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రై అదే ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేయడం మర్చిపోయాను, అవి చూపించడం. అవి కూడా ఒక 50 గ్రామ్స్ వేసుకోండి సరిపోతాయి. చెప్పాను కదా, 100 గ్రామ్స్ జీలకర్ర, 100 గ్రామ్స్ జీలకర్ర, మెంతులు 25 గ్రామ్స్, ఆవాలు 50 గ్రామ్స్, ధనియాలు కూడా ఒక 50 గ్రామ్స్ వేసుకొని చక్కగా పౌడర్ పట్టేసుకోండి. నార్మల్గానే పట్టేసుకోండి. నేనైతే ఫ్రై చేయట్లేదు, పచ్చివే వేస్తున్నాను. మీరు కావాలంటే ఫ్రై చేసైనా పట్టుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది మీకు నచ్చితే. నేను ఎందుకంటే కర్రీస్లో ఆల్రెడీ కుక్ అవుతాయి కాబట్టి అందుకు ఫ్రై చేయట్లేదు. చెప్పాను కదా ధనియాల క్లిప్ మిస్ అయిందని, ఇప్పుడు చూపిస్తున్నాను. అవి కాస్త మిక్సీ పట్టేసుకున్నాను. పట్టాక ధనియాలు కూడా వేసుకొని 50 గ్రామ్స్ వేసుకోండి. చక్కగా పౌడర్ పట్టేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకొని ఇంకా ఈ పచ్చికారాన్ని బేషన్లో వేసుకొని నీట్గా మొత్తంగా వేసుకొని దానిలో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని నీట్గా మిక్స్ చేసుకుంటే మన మసాలా కారం, వెల్లుల్లి వేయడం వల్ల కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీస్లోకి. ఇది మసాలా కారం అంటే ఇంకా ఇంతేనండి, వేరే ఏం లేదు. మీరు ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్లో పెట్టండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇప్పుడు నీట్గా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఇలా ఉండలు లేకుండా గరిటెతోటి నీట్గా మిక్స్ చేసుకోండి. నీట్గా నిదానంగా మిక్స్ చేసేసుకుంటే మనం మసాలా కారం టేస్టీగా రెడీ అయిపోయినట్టే. నేను ఎప్పుడు ఇలానే చేయను. ఈసారి మామిడికాయ కోసం పచ్చిగా కారం పట్టించాను, అంటే ఎండుమిర్చి మాత్రమే వేసి. అందుకని ఇది మసాలా కారం చేసుకోవాలంటే ఈ ఇంగ్రీడియంట్స్ వేయాలి కదా. ఎప్పుడైనా సరే నేను కారం అయితే రెడీ అయిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు పిండి మర వాళ్ళకే ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి పట్టిస్తూ ఉంటారనమాట.